మీనరాశి పూర్వభాద్ర నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర రేవతి నక్షత్రాలలో జన్మించినటువంటి జాతకులు ఆరోగ్యంగా తగిన జాగ్రత్తలు తీసుకోండి. మితాహారం పాటించండి. ఎక్కువగా ఈ కాలంలో ఉపవాసాలు అవకాశం ఉంటే చేయడానికి ప్రయత్నించండి. మీనరాశి వారికి ఆరోగ్యం ఇబ్బందులు పెడుతుంది. అలాగే ప్రయాణాలు కూడా ఎక్కువగా కలగడానికి అవకాశం ఉంది. ప్రయాణ భారము పెరుగుతుంది కాబట్టి తగిన జాగ్రత్తలను తీసుకోవాల్సిందిగా చెప్పవచ్చు. ఎక్కువగా కుటుంబ సభ్యులలో భావాభిప్రాయాలు ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. ఒకరి మాట ఒకరు పెడచెవిని పెట్టడం వలన ఇబ్బందులకు గురి అవుతారు. కాబట్టి ఇంట్లో పెద్దవారు చెప్పేటట్లు నడుచుకోవడం అనేటటువంటిది చాలా అవసరము. కొంత నిరాశకరమైనటువంటి వార్తలు వింటారు. ఉద్యోగస్తులలో పని భారం పెరుగుతూ ఉంటుంది. పనికి తగినటువంటి ఫలితము లేకపోవడం వలన ఇబ్బందులు పడుతూ ఉంటారు. శ్రమను ఎక్కువగా చేస్తూ దాని ఫలితాన్ని తక్కువగా అనుభవించడం వలన శారీరకంగాను మానసికంగాను ఇబ్బందులు పడడానికి ఈ కాలంలో అవకాశం ఉంటుంది. ఊహించని విధంగా కొన్ని ధన సంబంధమైనటువంటి వ్యవహారాలు మిమ్మల్ని వరిస్తాయి. ధన లాభం కలగడానికి కూడా ఈ కాలంలో అవకాశం ఉంటుంది. పరమేశ్వరుణ్ణి సహస్రనామ సహితంగా పూజించండి. వీలైతే అభిషేకాదులు నిర్వర్తించుకోవడం వలన ఏలినాటి శని సంబంధ దోషాలు పోయి ఒంటిలో ఏర్పడినటువంటి రుగ్మతలు మరియు మానసిక చింతలు తొలగడానికి ఈ కాలంలో అవకాశం ఉన్నది.